Hi guys, Mahesh yo. Friends, ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఎవరైతే గిరిజన అభ్యర్థులు అయితే ఉన్నారో మీ అందరికీ కూడా చాలా చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. మీ యొక్క ఐటీడీఏ పరిధిలో గల గిరిజన గురుకులాల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టును భర్తీ అనేది చేయడానికి సీఎం సాయికాంత్ వర్మ గారు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఆ యొక్క నోటిఫికేషన్ దృష్టిలో ఉంచుకొని మీ యొక్క పరిధిలో ఉన్న ఈ ఖాళీలన్నిటికీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీ యొక్క అభ్యర్థులందరికీ కూడా తెలియచేయండి, ఓకేనా? సో దీనికి సంబంధించి ఎవరు అర్హులు అంటే టెట్ ఉత్తీర్ణులై, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో కండక్ట్ చేసిన టెట్ అనేది ఉత్తీర్ణులై డిగ్రీ లేదా పీజీ కోర్సుల్లో, ఓకే, డిగ్రీ లేదా పీజీ కోర్సుల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉండాలి అని చెప్పి అంటున్నారు. ఈ యొక్క పోస్టులకు ఆ యొక్క శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఏజెన్సీ గిరిజన అభ్యర్థులు మాత్రమే అర్హులని చెప్పి కూడా తెలపడం జరుగుతుంది. మరి పోస్టులు ఏమున్నాయి అంటే పీజీటీ తెలుగులో ఒక పోస్ట్ అయితే ఉంది, బయోసైన్స్లో రెండు పోస్టులు ఉన్నాయి, సోషల్లో రెండు పోస్టులు ఉన్నాయి, హిందీ ఇంగ్లీష్ సబ్జెక్టుల్లో ఒక్కో పోస్ట్ అయితే ఉంది. టీజీటీ పోస్టుల్లో ఓకే గణితం రెండు, సైన్స్ మూడు, సోషల్ రెండు, గణితం ఒక పోస్ట్ అయితే మనకు ఉండడం జరిగింది. ఈ పోస్టులకు దరఖాస్తు అనేది చేసుకునేందుకు సమయం తక్కువగా ఉంది కాబట్టి తప్పకుండా అభ్యర్థులు త్వరగా దరఖాస్తు అనేది చేసుకోండి. ఈ నెల ఇరవై ఐదున మనకు డెమో పరీక్ష కూడా ఉంటుందని చెప్పి కూడా తెలుపుతున్నారు. ఈ విధంగా సమాచారం అయితే ఉంది. మీకు మరింత సమాచారం కావాలనుకుంటే మీకు ఏదైతే శ్రీకాకుళం జిల్లాలో ఐటీడీఏ ఉందో సో దాన్ని ఒకసారి సందర్శించండి. తప్పకుండా వారు మరింత సమాచారాన్ని మీకైతే అక్కడ అందించగలుగుతారు, ఓకేనా? మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. తప్పకుండా టెట్ అనేది క్వాలిఫై ఉండాలి. అంతేకాకుండా డిగ్రీ లేదా పీజీ కోర్సులు ఇంగ్లీష్ మీడియంలో చదివి ఉండాలని చెప్పి కూడా తెలుపుతున్నారు. ఓకే, తప్పకుండా వీటికి దరఖాస్తు చేసుకోండి. మిత్రులందరికీ కూడా షేర్ అని చేయండి. అప్డేట్స్ వస్తే మీకు అందిస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.